సమాచార్ టీవీకి సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. Thank you.
ఏమండి, ఇప్పుడు ఐదు సంవత్సరాల అరాచక పరిపాలన తర్వాత నూతన ప్రభుత్వం వచ్చి నెల అయింది. కరెక్ట్ గా నెల రోజులు కూడా ప్రజలందరూ కూడా హర్షిస్తున్నారు పరిపాలన చూసి. ఎందుకంటే గతంలో ఈ యొక్క అరాచక వైసీపీ పరిపాలనలో ఎంతో మంది హత్యలు అలాగే ఆత్మహత్యలు కూడా చేసుకునేటువంటి పరిస్థితి మనం చూసాం. సలాం వాళ్ళ కుటుంబం ఆత్మహత్యతో స్టార్ట్ అయినటువంటిది చిన్నపిల్ల ఫాతిమా మదనపల్లిలో, అంటే వాళ్ళకి పేద బడుగు బలహీన వర్గాలు మైనారిటీ పట్ల ఉన్నటువంటి ప్రేమ అక్కడే కనపడతా ఉంది. అలాగే అదే ప్రాంతంలో చంద్రయ్య అనే మనిషిని పార్టీ పరంగా చంపితే కూడా స్పందించినటువంటి ఈ యొక్క ముఖ్యమంత్రి మరి కేవలం పర్సనల్ ఎజెండాతో ఒక హత్య జరిగింది నిన్న. ఎందుకంటే మనం చూసాం, ఒక రౌడీ షీటర్ దగ్గర ఇద్దరు శిష్యులు, ఒకరు ఏసీ మెకానిక్, ఒకరు బార్లో పనిచేసే వాళ్ళు, వాళ్ళకి వాళ్ళకి ఎప్పుడు సత్సంబంధాలు ఉన్నాయి, విభేదాలు వచ్చినాయి. వాళ్ళు తర్వాత ఏ పార్టీలో నెల రోజుల ముందు మారారో, రెండు రోజులు నెల ముందు మారారో, ఫోటోలు అనేది మేము కూడా దిగుతాం. ఇక్కడ మీరున్న ఇక్కడ పత్రికా సోదరులు యాభై మంది ఉన్నారు, రకరకాల పార్టీ వాళ్ళు ఉంటారు, మేము ఫోటోలు దిగుతాం. దాని మూలంగా ఫోటో తీయొచ్చు అనుకుంటే జగన్మోహన్ రెడ్డితో గతంలో చేసినటువంటి అత్యాచార ద్రో ఎవరైతే చేశారో అందరూ కూడా ఆయనతో ఫోటోలు దిగారు. సో ఆ కేసులన్నీ కూడా ఆయన మీద పెట్టి లోపలేయాల్సిన అవసరం ఎంతగానో ఉంది. ఇక్కడ ముందు ఆయన ప్రూవ్ చెప్పుకోవాలి, నా ఫోటో దిగారు కాబట్టి నేను కూడా బాధ్యుడిని, అత్యాచారానికి నా మీద కేసు పెట్టండి అని చెప్పాలి. అలాగే ఈ రోజు ఏ ముఖం పెట్టుకుని ఢిల్లీ వెళ్తానని అడుగుతా ఉన్నాను. గత ఐదు సంవత్సరాల్లో ఇన్ని అరాచకాలు చేసుకుని ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ పోరాటం చేస్తా ఉంటే హేళన చేసి నిండు అసెంబ్లీలో కూడా పెద్ద మనిషిని అగౌరవపరిచే విధంగా నువ్వు చక్కగా ఉండుంటే పెద్ద మనిషిని గౌరవ మాజీ ముఖ్యమంత్రిగా అప్పుడుండి అపోజిషన్ పార్టీ లీడర్గా ఉన్న వ్యక్తిని చచ్చిపోతే బెటర్ బతుకుంటే ఎందుకు అసెంబ్లీలో అన్నట్టుగా మాట్లాడినప్పుడు నీ నీ అసెంబ్లీలో నీ ఎమ్మెల్యేలు సకంగా పెట్టుంటే ఈ రోజు నీకు దౌర్భాగ్యం వచ్చేది కాదు, పదకొండు సీట్లు వచ్చేవి కావు. అలాగే వ్యక్తిగతంగా దూషించేటువంటి పరిస్థితి మీది, మీ అసెంబ్లీలో మీ యొక్క నాయకులది.
సమాచార్ టీవీకి సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. Thank.